రైట్, ఇక డీటెయిల్స్ చూసినట్టయితే అకాల వర్షాల వల్ల మళ్లీ బుడమేరుకు వరద ప్రవాహం పెరిగింది. దీంతో బుడమేరుకు గండ్లు పడిన ప్రదేశంలో యుద్ధ ప్రాతిపదికన చర్యలకు అధికారులు ఉపక్రమించారు. కొండపల్లి శాంతినగర్ వద్ద బుడమేరుకు మూడు చోట్ల గండ్లు పడ్డాయి. రెండు వందల మీటర్ల మేర గండ్లు పడడంతో కవులూరు, ఇలప్రోలు, రాయనపాడు, సింగినగర్ మీద budameru విరుచుకుపడింది. వరద ఉధృతి తగ్గడంతో ఇరిగేషన్ అధికారులు గండ్లను పూడుస్తున్నారు. ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. మరోవైపు బుడమేరుకు పడిన గండ్లు పూడ్చివేత కార్యక్రమాలను పర్యవేక్షించాల్సిందిగా మంత్రి లోకేష్ ను సీఎం చంద్రబాబు ఆదేశించారు. budameru కుడి ఎడమ ప్రాంతాల్లో పడిన గండ్ల గురించి నారా లోకేష్ అధికారులను అడిగి పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీలైనంత త్వరగా గండ్లు పూడ్చేందుకు తీసుకోవాల్సిన చర్యలపై అధికారులతో సమీక్ష నిర్వహించారు. గండ్లు పూడ్చివేత పనులను పర్యవేక్షించడానికి budameru వద్దకు లోకేష్ బయలుదేరి వెళ్లారు. మంత్రి లోకేష్ పర్యవేక్షణలో విజయవాడలో సహాయ చర్యలు యుద్ధ ప్రాతిపదికన కొనసాగుతున్నాయి. ఈ రోజు వరద బాధితులకు ఉదయమే ఇళ్లకు వెళ్లి పన్నెండు వందల మంది టీడీపీ కార్యకర్తలు టిఫిన్, పాలు అందజేశారు. వరద ప్రభావానికి గురైన ముప్పై ఆరు వార్డుల్లో మంత్రులు, ఎమ్మెల్యేల ఆధ్వర్యంలో ముమ్మరంగా సహాయ కార్యక్రమాలు జరుగుతున్నాయి. A P deputy C M Pawan Kalyan మీడియాతో మాట్లాడుతున్నారు. లైవ్ ద్వారా చూద్దాం.
ఫారెస్ట్ ల్యాండ్ ఇక్కడ వైలేషన్ జరిగింది. అదే తరహాలో భవిష్యత్తులో ఇప్పుడు ఒక మన ఒక డ్యామేజ్ జరుగుతుంది, దీన్ని అడ్రస్ చేస్తాం, దీన్ని బయటకు వస్తాం. భవిష్యత్తులో ఇప్పుడు మనం ఏమనుకున్నా ఇప్పుడు కూర్చోబెట్టి వైసీపీ వల్లే జరిగిందని నేను మాట్లాడలా. ఓకే, ఖచ్చితంగా వాళ్ళు గత ప్రభుత్వం వాళ్ళు ఉన్నప్పుడు ఐదు సంవత్సరాలు వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు నిజంగా కొంత నిర్వహణ మనకి ముఖ్యంగా వాటర్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ సంబంధించి కానీ ఏదైనా సరే వాళ్ళ నిర్వహణ లోపం చాలా, వాళ్ళు సరిగ్గా డబ్బులు కూడా ఇవ్వలేదు. దానికి వాళ్ళకి అవగాహన ఉందో లేదో తెలియదు కానీ డబ్బులు సరిగ్గా ఇవ్వాలా, లాకులు రిపేర్లు చేయాలా, కనీసం వాళ్ళు కూర్చోబెట్టి చిన్న మెయింటెనెన్స్ ఆయిల్ కూడా ఇవ్వలేదు వాళ్ళు. ఇలాంటి పరిస్థితులు చేశారు. అలాగే మీరు అన్నమయ్య మీరు వించా డ్యామ్ కూడా మొన్న కూడా నేను మన కడపకి వెళ్తే ఆ జిల్లాలో కూడా చూస్తే వాళ్ళు చాలా నిర్లక్ష్యంగా లష్కర్ ఒక ఆయన వచ్చి చెప్తున్నాడు, ఇక్కడ మీరు ఇక్కడ వరద వచ్చేస్తుంది మీరు పట్టించుకోండి అంటే ఒకళ్ళు పట్టించుకోలేదు. ఆయన ఇండివిజువల్గా ప్రభుత్వం చేయకపోయినా, అప్పుడున్న ముఖ్యమంత్రి గారు చేయకపోయినా, అప్పుడున్న సంబంధిత మంత్రులు చేయకపోయినా ఒక లష్కర్ వచ్చి రామయ్య గారు వచ్చి ఆయన బయటకు వచ్చి ఆయన అందరినీ అప్రమత్తం చేసి చాలా ప్రాణాలు గట్టెక్కినాయి ఇప్పుడు విపరీత నష్టంతో. సో ప్రతి పనికి అలాగే ఈరోజు మేము అందరం కోరుకుంటుంది కూడా మీరు ప్రభుత్వాలు, మీరు మా గత ప్రభుత్వాలు దీన్ని అర్థం చేసుకొని మా సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే వరద ప్రాంతాల్లో ప్రభావిత ప్రాంతాల్లో నిత్యం పర్యటిస్తూ అన్నిత్యం అధికారులతో సమీక్షిస్తూ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు తిరుగుతూ ఉన్నారు. అలాగే N D R national disaster response force, అలాగే స్టేట్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్, అలాగే పోలీసు, అలాగే మరి నిజంగా నిన్న డిజాస్టర్ మన పైకి వెళ్తే పైన మన డిజాస్టర్ మన మన state disaster response force command సెంటర్కి వెళ్తే ఫస్ట్ టైం మీడియా ఎంత యాక్టివ్గా ఉన్నారనేది నాకు చాలా చాలా ఆనందం వేసింది. ఆయన సిసోడియా గారు కూడా చెప్తా ఉన్నా, state disaster response force head చేసి ఆయన కొన్నిసార్లు మాకంటే కూడా మీడియా వారే ముందు చాలా ముందులో ఉన్నారు. ఇది కొన్నిసార్లు మాకు బాగా తెలియజేస్తాం, అందుకని పర్టికులర్గా మేము మీడియాను కూడా ఫాలో అవుతుంటామని చెప్పారు. అలాగే దాదాపు ఇరవై తొమ్మిది మంది ఈ వరదల వల్ల ప్రాణాలతో చనిపోయారు, మన ప్రాణాలు కోల్పోయారు. రెండు మంది మిస్ అయ్యారు. యాజ్ ఆన్ టుడే ఒక రెండు వందల పైచిలుకు జంతువులు, ఆ పశువు పశువులు చచ్చిపోయినాయి. అలాగే ప ముఖ్యంగా యాభై తొమ్మిది వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది ఈ మన పౌల్ట్రీ మనకు మనకి పౌల్ట్రీ బర్డ్స్ చచ్చిపోయినాయి. మనుషుల కోసమే కాకుండా జంతువుల కోసం కూడా మనం ప్రత్యేకించి ఒక నూట ముప్పై ఒక్క హెల్త్ క్యాంప్స్ ఓన్లీ పశువుల కోసం పెట్టాం. నెంబర్ ఆఫ్ యానిమల్స్ ట్రీట్ చేసింది దీనివల్ల ఎనిమిది వేల ఏడు వందల నలభై ఒక్క మంది నలభై ఒక్క పశువులను ట్రీ ట్రీట్ చేశాం. వ్యాక్సినేటెడ్ యానిమల్స్ దీంట్లో పన్నెండు వేల ఏడు వందల ఎనభై నాలుగు. అలాగే చాలామంది మత్స్యకారులు పడవలు దెబ్బలు తిన్నాయి, ఒక అరవై పడవలు దెబ్బతిన్నాయి. అలాగే ఆ రోడ్లు భవనాల శాఖకు సంబంధించిన రోడ్లు దాదాపు మూడు వేల మూడు వందల పన్నెండు కిలోమీటర్ల లెంత్ రోడ్డు దెబ్బతింది. అలాగే పంట నష్టం కూడా మా ముఖ్యంగా వ్యవసాయం లక్ష అరవై తొమ్మిది వేల హెక్టార్లు నష్టపోయారు, పంట నష్టం జరిగింది. అలాగే ఉద్యాన పంటలు కూడా పద్దెనిమిది వేల నాలుగు వందల ఇరవై నాలుగు హెక్టార్లు ఉద్యానవనం పంట పంట రైతులు నష్టపోయారు. అలాగే పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ సంబంధించినంత వరకు పాడైన ఇందాక మనం మాట్లాడుతూ ఉంటే శశిభూషణ్ గారి ఆధ్వర్యంలో దెబ్బతిన్న రోడ్లు కానీ పాడైపోయిన రోడ్లు కానీ దాదాపు రెండు వందల ముప్పై రెండు అంటే దాదాపు రెండు వందల ముప్పై మూడు కిలోమీటర్ల రోడ్లు దెబ్బతిన్నాయి. అలాగే ఈ కోసుకుపోయిన రోడ్లు కానీ రోడ్ బ్రీచెస్ కానీ దాదాపు నలభై రోడ్ బ్రీచెస్ ఉంటే ఇట్లా తెగిపోయినాయి ఉంటే వాటిని పదకొండు రోడ్లను వెంటనే పునరుద్ధరించారు. కొన్నిటికి ఎందుకు చేయలేకపోయారంటే కొన్ని లంక గ్రామాలకు వెళ్తూ ఉన్నాయి, ఇంకా నీటి ఇంకా నీ నీరు ఉండటం వల్ల వాటిని ముందుకి ఆ నీరు తగ్గే వరకు తప్ప ఇంకా తిరిగి పునరుద్ధరించే కష్టం ఉంటుంది. అలాగే దెబ్బతిన్న కల్వర్ట్లు దాదాపు నలభై ఒకటి ఉన్నాయి. అందులో కేవలం ఒక కల్వర్ట్ మటుకే ముందుకే మనం కరెక్ట్ చేయగలిగాం. సహాయ సహకారాలు మనం ఇవన్నీ ఈ వరద ఉధృతి తగ్గాక ఇవన్నీ వెంటనే స్టార్ట్ చేస్తాం. ముఖ్యంగా ఇవి మన ఏదైనా చూస్తే షెల్టర్స్, రెస్క్యూ షెల్టర్స్ కూడా దెబ్బతిన్నాయి కొన్ని, ఒక పదకొండు ఉన్నాయి దాదాపు, వాటిని కూడా సరి చేస్తూ ఉన్నాం. అలాగే మున్సిపల్ అడ్మి అడ్మినిస్ట్రేషన్ సంబంధించి నీట మునిగిన ఏరియాలు దాదాపు రెండు వందల యాభై మూడు, తిరిగి సాధారణ స్థితికి వచ్చినవి నూట ఇరవై తొమ్మిది.
అలాగే నిన్న ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో, సిసోడియా గారితో మాట్లాడుతూ ఉంటే వాళ్ళు దృష్టికి తీసుకొచ్చిన దాదాపు మూడు వందల ఇరవై ఎనిమిది ట్రైన్స్ క్యాన్సిల్ చేశారు, నూట డెబ్బై నాలుగు ట్రైన్స్ని డైరెక్ట్ చేశారు. అలాగే రెస్క్యూ అండ్ రిలీఫ్ మెజర్స్లో దాదాపు ఆరు లక్షల నలభై నాలుగు వేల ఐదు వందల ముప్పై ఆరు మంది ప్రభావితమయ్యారు. దాని రెండు వందల పద్నాలుగు సహాయ శిబిర శిబిరాలు చేశాం. దాదాపు నలభై ఐదు వేల మూడు వందల అరవై తొమ్మిది పైచిలుకు జనానికి ఇది ఈ సహాయ శిబిరాలు అకామిడేట్ చేశాయి. రెండు వందల పదమూడు మెడికల్ క్యాంప్స్. ఇందాక మీకు చూపించిన ఫోటోగ్రాఫ్లో వాళ్ళు చూసే సగటు మనకి కనీసం ఎనిమిది కిలోల వెయిట్ ఉన్నది అది. దాంట్లో మనం పెట్టేది రైస్, ఒక్కొక్క నిత్యావసర వస్తువులు కుటుంబానికి ఒక పాతి కేజీలు బియ్యం, అలాగే నేత కార్మికులకైతే మత్స్యకారులకైతే అది యాభై కేజీలు బియ్యం, అలాగే కందిపప్పు ఒక కేజీ, పామ్ ఆయిల్ ఒక లీటర్, చక్కెర ఒక కేజీ, ఉల్లిపాయలు ఒక కేజీ, అలాగే బంగాళదుంపలు ఒక కేజీ, ఇవి ఇవి ప్రతి కుటుంబానికి ఇస్తారు ఇస్తూ ఉన్నారు. అలాగే మనం చేరలేని ప్రాంతాలకి మటుకు ఈ ఫుడ్, వాటర్, ఈ మెడికల్ కిట్స్ ఇవన్నీ డ్రోన్స్ ద్వారా అందజేస్తూ ఉన్నారు. లేదంటే సా మీరు డైరెక్ట్గా ఇవ్వడం. ఇప్పుడు అన్నింటి మనకున్న ఆరు జిల్లాల్లో ముఖ్యంగా ఎన్టీఆర్ విజయవాడ ఎన్టీఆర్ జిల్లా చాలా చాలా దెబ్బతింది. దాంట్లో search and rescue teams deploy చేసింది. అలాగే ఎన్డీఆర్ఎఫ్ ఇరవై ఆరు టీమ్స్, అలాగే ఎస్డిఆర్ఎఫ్ ఇరవై రెండు టీమ్స్, ఇండియన్ నేవీ నుంచి రెండు టీమ్స్ వచ్చి సహాయక చర్య సహాయక చర్యలో పాల్గొంటున్నాయి. అలాగే గుంటూరు జిల్లాకి ప్రత్యేకించి మన ఎన్టీఆర్ జిల్లాకి ప్రత్యేకించి ఎంత ఇంపాక్ట్ అని చెప్పడానికి ఒక మనకి ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు ఇరవై ఆరు టీమ్స్ పంపిస్తే దాంట్లో పన్నెండు స్టేట్ మన మన రెండు ఎన్డీఆర్ఎఫ్ మన నేషనల్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ని పంపిస్తున్నాం. స్టేట్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ ఇరవై రెండు మనం డిప్లాయ్ చేస్తే పన్నెండు స్టేట్ టీమ్స్ ఇక్కడి నుంచే మనం కృష్ణా మన ఎన్టీఆర్ జిల్లాకే పరి మనం చేయాల్సి వచ్చింది. అంత డ్యామేజ్ జరిగింది ఎన్టీఆర్ జిల్లాకి. అలాగే రెండు S D R F one N D R N D R F teams Guntur జిల్లాకి, ఒక two S D R F one N D R F Krishna జిల్లాకి, వన్ ఎస్డిఆర్ఎఫ్ ఏలూరు జిల్లాకి, అలాగే one N D R F one S D R F Bapatla, అలాగే త్రీ ఎస్డిఆర్ఎఫ్ పల్నాడు జిల్లాకి, ఒక ఎస్డిఆర్ఎఫ్ మంగళగిరి, ఎన్డీఆర్ఎఫ్ ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ ఆఫీస్లో ఇవన్నీ ఒకటి రెండు స్టాండ్ బైలో ఉన్నాయి. అలాగే ఆరు హెలికాప్టర్లు రంగంలో ఉన్నాయి, రెండు ఇండియన్ నేవీ నుంచి, నాలుగు ఇండియన్ ఎయిర్ ఫోర్స్ నుంచి. వీటి ద్వారా దాదాపు ఇరవై ఒక్క మందిని వరద నీటిలో చిక్కుపోయిన వాళ్ళని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. అలాగే చేరలేని ప్రాంతాలకు కూడా ఈ హెలికాప్టర్స్ ద్వారా మీకు ఫుడ్ సప్లైస్ కానీ మెడికల్ మెడిసిన్ కానీ చేశారు. దాదాపు రెండు వందల ఇరవై ఎనిమిది పడవలు అరేంజ్ చేయబడి, ఇందాక మాట్లాడుతూ ఉంటే కూడా దాంట్లో we have enough Motorised almost one seventy four motorised boats, fifty four non motorised boats. ప్రత్యేకించి మత్స్యకారులు వాడే పడవలను కూడా వాడుకుందామని ప్రయత్నం చేసినా కానీ అవి కొంచెం లోతైన ప్రాంతాలను తిరగ అవి మనం చేయగలరు కాబట్టి ఈ మూడు అడుగులు నాలుగు అడుగుల్లో ఈ మోర్ ఆఫ్ మన డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ నుంచే అది స్టేట్ కానీ సెంట్రల్ కానీ వాళ్ళ బోట్స్ని ఎక్కువ వాడటం జరిగింది. అలాగే నూట యాభై నాలుగు బోట్లు ఎన్టీఆర్ జిల్లాలో ముఖ్యంగా విజయవాడలో అజిత్ సింగ్ నగర్, వైఎస్ఆర్ కాలనీ, జక్కంపూడి కాలనీ, అంబాపురంలో అంబాపురం అర్బన్ రూరల్లో తిరుగుతూ ఉన్నాయి. అలాగే పంతొమ్మిది బోట్లు కృష్ణా జిల్లాకి అందించబడింది. యాభై ఐదు బోట్లు బాపట్ల జిల్లాకి, మూడు వందల పదిహేను మంది గజ ఈతగాళ్ళు బోట్లతో పాటు వాళ్ళు దాంతో ఎంగేజ్ చేయబడ్డారు. అలాగే ట్రా ఏపీఎస్సీ ఆర్టీసీ నుంచి దాదాపు నూట అరవై ఏడు బస్సులు ట్రాన్స్పోర్టింగ్ మన ప్యాసింజర్స్ కోసం ఈ చుట్టుపక్కల విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి ఆ రిలీఫ్ సెంటర్స్ తీసుకెళ్ళడానికి తరలించడానికి ఆ రంగంలో ఉన్నాయి. ఈ నిన్న చెప్తే ప్రజలకి అందుబాటులో ఉన్న toll free numbers one one two one zero seven zero అని మేము చెప్పిన తర్వాత ఇప్పటి వరకు నాలుగు వేల నాలుగు వందల నూట నలభై ఆరు ఫోన్ కాల్స్ వచ్చినాయి. ఆగస్టు ముప్పై నుండి సెప్టెంబర్ మూడు వరకు ఈ ఇన్ని కాల్స్ వచ్చినాయి. ఈ నాలుగు వేల నూట నలభై ఆరు ఫోన్ కాల్స్ దాదాపు రెండు వేల ఐదు వందల పదమూడు కాల్స్ వన్ వన్ టూకి వచ్చినాయి. వెయ్యి ఆరు వందల ముప్పై మూడు కాల్స్ వన్ జీరో సెవెన్ zero నెంబర్కి వచ్చినాయి. సో ఈ ట్వంటీ ఫోర్ సెవెన్ ఈ టోల్ ఫ్రీ నెంబర్స్ ఇప్పుడు కాల్స్ని అటెండ్ అవుతూ అధికారులతో కోఆర్డినేట్ చేసుకుని నిరంతరం ఈ ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం అందుబాటులో ఉంది అందరికీ తెలియజేసుకుంటూ, అలాగే మేము పంచాయతీరాజ్కి సంబంధించి ఇప్పుడు ఉదాహరణకి పెద్దకాకాని ఇలాంటి చోట్ల అంటే రివ్యూ మీటింగ్లో ఏం ఏం మాట్లా అంటే కొన్ని ముఖ్యమైన విషయాలు ఏంటంటే ఇప్పుడు పెద్ద పెదకాకాని గుంటూరు జిల్లాలో దాదాపు ఒక నల మన ఇరవై వేల మందికి వచ్చే మనకు నీటి సరఫరా చెరువు ఉంది అక్కడ. అది ఏమైపోయిందంటే పక్కనున్న స్థానిక ఉండే మనకి ఈ మన స్థానిక అవసరాలకు వాట్లాడే చెరువు అది కలిసిపోయి బండ దిగిపోయి ఈ నీళ్ళు కలిసిపోయినాయి. సో దాన్ని వెంటనే పునరుద్ధరించడానికి దీన్ని చర్యలు తీసుకున్నాం. అలాగే ప్రతి మూడు వేల ఎనభై పంచాయతీల్లో ఎఫెక్ట్ అయినాయి మొత్తం దీని త్రీ ఎయిటీ పంచాయత్స్. వీటిలో మొత్తం వీటి కోసం దాదాపు నూట నాన్న ముఖ్యంగా విజయవాడకు సంబంధించి పంచాయతీరాజ్ సంబంధించి మన డైరెక్టర్ కృష్ణతేజ గారు మన దీని మీద నూట డెబ్బై ఐదు టీమ్స్ పంచాయతీరాజ్ టీమ్స్ని విజయవాడ అర్బన్కి ఇవ్వడం జరిగింది. దాదాపు ఇది nine hundred sanitation workers Panchayati Raj నుంచి దీనికి ఇవ్వడం జరిగింది. అలాగే నాన్ ఎఫెక్టెడ్ పంచాయత్స్ అంటే ఇక్కడ ఈ ఆరు జిల్లాలు కాకుండా అటు కోస్తాంధ్ర కాకుండా అటు సైడ్ మనకి ఎఫెక్ట్గా వరద ప్రాంతానికి లేని జిల్లాల నుంచి చాలామంది టీమ్స్ని పెట్టారు దీంట్లో.
పెట్టిన టీమ్స్ అంతా మన how many apart eight hundred six eighty five. ఇవి కాకుండా ఇది కేవలం సిక్స్ ఎయిటీ ఫైవ్ అంటే వన్ సెవెంటీ ఫైవ్ టీమ్స్ ఏమో ఓన్లీ, అంటే ఒక్కొక్కరికి ఎలా ఉంటుంటే కనీసం ఆరు మంది ఉంటారు. ఒక ముగ్గురు నలుగురు శానిటేషన్ వర్కర్స్, అలాగే ఒక ప్లంబర్, ఒక ఎలక్ట్రీషియన్, ఇట్లా వాళ్ళ ఇన్ఛార్జ్, ఇట్లాగా ఒక ఐదు నుంచి ఆరు మంది ఉంటారు ప్రతి టీంకి. సో దీంతో పాటు ఇది కేవలం one seventy five one seventy nine teams P R నుంచి vijayawada అర్బన్కి ఇవ్వడం జరిగింది. అలాగే ఆరు వందల ఎనభై ఐదు టీమ్స్ ఎక్కడైతే ఏ ఏ ప్రాంతాల్లో దెబ్బతిన్నాయో ఆరు వందల ఎనభై ఐదు టీమ్స్, దీంట్లో ఒక పంచాయత్ సెక్రటరీ, ఒక ముగ్గురు నలుగురు ప్లంబర్స్, ఒక టెక్నీషియన్, ఒక ఎలక్ట్రీషియన్, ఒక వీళ్ళందరూ ఉంటారు. ఇట్లా ఆరు మంది టీమ్ తోటి, five to six member team తోటి ఆరు వందల ఎనభై ఐదు టీమ్స్ని వేసి ఎక్కడైతే ఇంపా మన ఇబ్బందిగా ఉన్నాయో, ఎక్కడైతే దెబ్బతిన్నారో ఆ ప్రాంతాలన్నిటికీ వీళ్ళు ఈ నాన్ ఎఫెక్టెడ్ ప్రాంతాల నుంచి ఆ టీమ్స్ని తీసుకున్నారు. అలాగే మనకి గోదావరి జిల్లాల్లో కూడా వరద ముంపు ఉండే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అసలు అటు నుంచి మూవ్ చేయకుండా ఈ వరద లేని ప్రాంతాల నుంచి జిల్లాల నుంచి మటుకు తెప్పించి దీన్ని నిరంతరం ఈయన మన కృష్ణతేజ గారు దీన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు, దీనికి మానిటర్ చేస్తూ ఉన్నారు. అలాగే ఇంకొకటి మెయిన్ మన ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఆయన ఉన్న అనుభవంతో చెప్పింది ఏంటంటే, పేపర్ సూపర్ ఎక్కడ నేను రాసుకుంది, నా సూపర్ క్లోరినేషన్ ఇక్కడ ఉంది. ఇప్పుడు మెయిన్ క్లోరినేషన్ ఇప్పుడు చాలా ఈ మనకి వాటర్ బార్న్ డిసీజెస్ ఇవన్నీ వస్తాయి కాబట్టి అందుకని ప్రత్యేకించి ఇలాంటి ప్రాంతాల్లో ఇలాంటి సమయాల్లో ఎక్కువ మనం క్లోరినేషన్కి సేఫ్ డ్రింకింగ్ వాటర్ కోసం, అలాగే పాయింట్ ఫైవ్ ఫైవ్ పీపీఎం అంటే parts per part per million chlorine కలుపుతాం. అంటే ఎలా ఉంటుందంటే నలభై వేల లీటర్లు ఒక లారీ ఉంటే దానికి వంద గ్రాములు బ్లీచింగ్ పౌడర్ కలపటం. సూపర్ క్లోరినేషన్ అంటే ఇంకా మన ఇది ఈ పరిస్థితులు ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా డ్రైనేజ్ వాటర్లో కలిసిపోయిందా లేదా, ఈ జాగ్రత్తల కోసం దీని ప్రత్యేక పరిస్థితులు చాలా తక్కువ సమయంలో దీన్ని సూపర్ క్లోరినేషన్ వాడతారు. ఒక ఎక్స్ట్రీమ్ సర్కమ్స్టాన్సెస్లో మనకున్న ఎక్స్ట్రీమ్ సర్కమ్స్టాన్సెస్లో నిన్నే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. From hundred grams bleaching powder నుంచి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ బ్లీచింగ్ కలిపితే అది మోర్ ఈ ప్రత్యేక పరిస్థితులు ప్రజలు కొంచెం ఈ వాటర్ బార్న్ డిసీజెస్ రాకుండా ఉంటుంది అనేది అది కూడా ఈరోజు టెలికాన్ఫరెన్స్లో మాట్లాడటం జరిగింది. అలాగే మనం